కన్యారాశి వారికి కలిసి వచ్చే కాలం రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి 30 రోజుల పాటు వీరికి అదృష్టయోగం. ఈ వీడియోని మిస్ కాకుండా చూడాల్సిందే. కన్యారాశి వారికి కాలం ఏ విధంగా కలిసి రాబోతుంది, రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా 30 రోజుల పాటుగా వీరి జీవితంలో కలగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకున్న సమస్యలు, మీ జాతక పరంగా పూర్తి వివరాలు అన్నీ కూడా గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సమయంగా చెప్పవచ్చు. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా 30 రోజుల పాటుగా వీరి జీవితంలో వీరికి తిరుగనేదే ఉండదు. వీరు కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. అదృష్ట యోగం మీ జీవితంలో కనబడుతూ ఉంది. మీరు ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నటువంటి అదృష్టం ఈ సమయంలో మీ సొంతం కాబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. ముఖ్యమైన విషయాల్లో ఆలస్యం చేయకండి. కొన్ని విషయాల్లో మనోనిబ్బరంతో ముందుకు సాగండి, మంచి చేకూరుతుంది. ఆరోగ్యకరమైన పద్ధతులను అవలంబించడం మంచిది. గోసేవ చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మంచి శుభకాలం కనిపిస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉంటాయి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం కూడా మీకు లభిస్తుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కొరకు వినియోగించండి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఒక వార్త మీకు ఆనందాన్ని పెంచుతుంది. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతగానో మేలు కూడా చేస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశి వారికి వీరి జీవితంలో ఎటువంటి మార్పులు మీరు చూడబోతున్నారు, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుందో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం ఏ విధంగా మారబోతుంది, వీరి గుణగణాలు ఏమిటి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీరు కొత్త వ్యక్తితో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే సూచనలు అయితే ఉన్నాయి.
ఈ రాశికి చెందినటువంటి వారు ఒక సామాజిక పార్టీ లేదా పరస్పర స్నేహితుల ద్వారా కూడా తమ జీవిత భాగస్వామిని ఈ సమయంలో కలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఈ సమయంలో ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవాలి. ఒకరితో ఒకరు నాణ్యమైన సమయాన్ని గడపాలి. ఒకవేళ అపార్థాలు ఉన్నట్లయితే కనుక దానిని ప్రశాంతంగా పరిష్కరించుకోండి. ఈ కన్యా రాశి వారికి గుర్తింపు పొందడానికి సమయం బాగా కలిసి వస్తుంది. మీ కెరియర్ సరైన ప్రణాళిక, ఏకాగ్రత, ప్రయత్నాలను కోరుతోంది. నెట్వర్కింగ్ చాలా ముఖ్యమైనది కాబట్టి కలిసి పనిచేసే వారిని కలవడానికి వెనుకాడవద్దు. విషయాలను విశ్లేషించండి. మీ సామర్థ్యం సవాళ్లను అధిగమించడంలో మీకు సహాయపడే పెద్ద ఆస్తి. ఎల్లప్పుడూ కూడా కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి. ఈ సమయంలో మీ బడ్జెట్ను మీరు సమీక్షించుకోండి. అత్యవసరం కానటువంటి ఖర్చులు ఏమైనా ఉంటే వాటిని తగ్గించుకోండి. మీరు ఆర్థిక సలహాదారు సహాయం కూడా తీసుకోవచ్చు. తద్వారా మీరు మీ పొదుపును, పెట్టుబడులను కూడా ఆప్టిమైజ్ చేయవచ్చు. ఈ రాశి వారు సమతుల్య దినచర్యను అవలంబించాలి. రోజువారీ వ్యాయామంతో పాటు తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ధ్యానం లేదా యోగా వంటి ఒత్తిడి నిర్వహణ పద్ధతులను ప్రయోజనవంతంగా ఉంటాయి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారి గురించి ముఖ్యంగా మనం ముందుగా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరు మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని వీరు మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అన్ని లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడుసరితనము కూడా ఉంటాయి. చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష కూడా అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. కన్యా రాశి వారికి గుండెకి సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్రంలో జన్మించినటువంటి వారు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్ర జాతకులు పగడాన్ని ధరించాలి. కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం చేత వీరు చాలా శుభ ఫలితాలు అయితే పొందుతారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు చక్కగా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.